జనవరి ఐదు నుండి జనవరి పదకొండు వరకు వారపు జాతకం. కొత్త సంవత్సరంలో మొదటి పూర్తి వారం జనవరి ఐదున ప్రారంభమై జనవరి పదకొండు వరకు కొనసాగుతుంది. ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కెరీర్ మరియు వైవాహిక జీవితానికి ఈ వారం ఎలా ఉంటుంది? చంద్రుని ఆధారంగా పన్నెండు రాసుల వారపు జాతకాలను అన్వేషిద్దాం. రెండువేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం మొదటి వారం జనవరి ఐదు నుండి జనవరి పదకొండు వరకు. మాఘమాసం కృష్ణపక్షం ద్వితీయ రెండవ రోజున ప్రారంభమవుతుంది. ఈ వారం గ్రహ కదలికల విషయానికొస్తే, చంద్రుడు కర్కాటకంలో మరియు పుష్య నక్షత్రంలో, సూర్యుడు ధనుస్సులో, శుక్రుడు, కుజుడు మరియు బుధుడు కూడా ధనుస్సులో ఉంటారు. ఈ వారం రాహువు మీనం, కుంభం మరియు కేతువు సింహంలో ఉంటారు. దేవతల గురువు బృహస్పతి మిథునంలో ఉంటారు. పన్నెండు రాసుల వారికి కొత్త వారం ఎలా ఉంటుందో అన్వేషిద్దాం. మేషం కోసం ఈ వారం వారపు జాతకం. ఈ వారం మేషరాశి వారికి చాలా శుభప్రదంగా, ప్రశాంతంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. ఈ వారం మీరు పనిలో ఊహించని విజయాన్ని అనుభవిస్తారు. వారం మొదటి భాగంలో మీ కెరీర్ లేదా వ్యాపారానికి సంబంధించి సుదూర లేదా స్వల్ప దూర ప్రయాణాలు సాధ్యమే. ప్రయాణం కొత్త పరిచయాలను మరియు పెరిగిన లాభాలను తెస్తుంది. ఈ వారం మీకు సన్నిహితులతో సంతోషంగా సమయం గడపడానికి అనేక అవకాశాలు ఉంటాయి. గత వారం వ్యాపారంలో మీరు కొంత తిరోగమనాన్ని ఎదుర్కొంటే, ఈ వారం మార్కెట్లో జరిగిన విజృంభణ అన్ని నష్టాలను కప్పివేస్తుంది మరియు కావలసిన లాభాలను తెస్తుంది. ఉద్యోగస్తులు అదనపు ఆదాయ వనరులను కనుగొంటారు. మొత్తం మీద మీ ఆర్థిక పరిస్థితి ఈ వారం మెరుగుపడే అవకాశముంది. వారం మధ్యలో భూమి మరియు ఆస్తికి సంబంధించిన వివాదాలు ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో పరిష్కరించబడతాయి. ఈ కాలంలో కుటుంబ ఆనందం మరియు సంతృప్తి పెరుగుతాయి. భౌతిక సుఖాలు మరియు వనరులు పెరుగుతాయి. వారం చివరి భాగంలో ప్రియమైన వ్యక్తి విజయం ఇంటికి ఆనందాన్ని తెస్తుంది. విద్యార్థులు తమ కృషికి పూర్తి ప్రతిఫలాలను పొందుతారు. ప్రేమ సంబంధాలు మరింతగా పెరుగుతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమన్వయాన్ని అనుభవిస్తారు. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఈ పరిహారాలు చేయండి. ప్రతిరోజూ హనుమంతుడికి బెల్లం మరియు పప్పు నైవేద్యం పెట్టి చాలీసా ఏడుసార్లు పఠించండి.
వృషభ రాశి వారికి ఈ వారం వారపు జాతకం. వృషభ రాశి వారికి ఈ వారం కొంచెం బిజీగా ఉంటుంది. ఆర్థిక లాభం కోసం లేదా కోర్టు సంబంధిత విషయాల కోసం మీరు చాలా తిరగాల్సి రావచ్చు. ఈ వారం వృషభ రాశి వారికి కాగితపు పనిని చాలా జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుంది. మీరు రియల్ ఎస్టేట్, ఆస్తి లేదా వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే చాలా జాగ్రత్తగా మరియు వివేకంతో అలా చేయండి. ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు మీ శ్రేయోభిలాషుల సలహా తీసుకోవడం గుర్తుంచుకోండి. వారం మధ్యలో ప్రణాళికాబద్ధమైన ప్రాజెక్టులలో జాప్యం వల్ల మీరు కొంచెం నిరాశ మరియు నిరాశ చెందుతారు. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం క్షీణించనివ్వకండి. వారం చివరి భాగంలో వ్యాపారంలో మందగమనం మరియు ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు మీ ఆందోళనను పెంచుతాయి. మంచి సంబంధాలను కొనసాగించడానికి వృషభ రాశి వారికి వారి మాటల్లో మధురమైన స్వరం ఉండాలి. పొరపాటున కూడా అవమానకరమైన లేదా కఠినమైన పదాలను నివారించండి. ఇంట్లో మరియు విదేశాలలో మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం మరియు చిన్న సమస్యలను పట్టించుకోకపోవడం మంచిది. మీ తోబుట్టువులతో కలిసి పనిచేయడం వల్ల మీరు విజయం సాధించగలరు. ఈ పనులు చేయండి. ప్రతిరోజూ సూర్యభగవానునికి నీరు అర్పించి సూర్యాష్టకం పఠించండి. మిథున రాశి వారికి ఈ వారం వారపు జాతకం. మిథున రాశి వారికి ఈ వారం కెరీర్ మరియు వ్యాపార పురోగతికి కొత్త ద్వారాలు తెరుస్తుంది. మీరు చాలా కాలంగా ఉద్యోగ మార్పు లేదా వ్యాపార విస్తరణను ప్లాన్ చేస్తుంటే ఈ వారం ఈ కోరిక నెరవేరవచ్చు. పాత ఆస్తికి సంబంధించిన వివాదాలు ఈ వారం పరిష్కరించబడతాయి. మీరు భూమి మరియు ఆస్తి యొక్క ఆశీర్వాదాలను పొందుతారు. వారం మొదటి సగం విద్యార్థులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు పరీక్షలు మరియు పోటీలలో ఆశించిన విజయాన్ని సాధించవచ్చు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వారం మధ్యలో మతపరమైన కార్యకలాపాలపై మీ భక్తి మరియు విశ్వాసం పెరుగుతుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి మరియు మీరు కూడబెట్టిన సంపద పెరుగుతుంది. ఈ వారం మీ మధురమైన ప్రసంగం మరియు ప్రవర్తన ప్రజలను మీ వైపు ఆకర్షిస్తాయి.
ఒంటరి వారికి కావలసిన భాగస్వామి వారి జీవితాల్లోకి ప్రవేశించడం చూడవచ్చు. ఇటీవలి స్నేహం ప్రేమ సంబంధంగా మారవచ్చు. ఉన్న ప్రేమ సంబంధాలు మరింతగా పెరుగుతాయి. మీ తల్లిదండ్రులు వారం అంతటా మద్దతుగా ఉంటారు. మీ సామాజిక స్థితి పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడపడానికి మీకు అవకాశాలు లభిస్తాయి. ఈ పరిహారాలు చేయండి. ప్రతిరోజూ కుంకుమ పువ్వు తిలకం రాసుకోండి మరియు గురువారం పప్పు, బెల్లం దానం చేయండి. ఈ వారం కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ శక్తి, సమయం మరియు డబ్బును జాగ్రత్తగా నిర్వహించడం ఉత్తమం. లేకుంటే మీరు అనవసరమైన సమస్యలను ఎదుర్కొంటారు. వారం మొదటి సగం చాలా ఖరీదైనది. ఈ సమయంలో కొన్ని ఊహించని పెద్ద ఖర్చులు తలెత్తవచ్చు. మీరు ఇంటి మరమ్మతులు, గృహోపకరణాలు మరియు విలాస వస్తువులపై గణనీయమైన మొత్తాన్ని ఖర్చు చేయవచ్చు. తక్కువ ఆదాయం మరియు అధిక ఖర్చులు మీ ఒత్తిడి మరియు ఆందోళనను పెంచుతాయి. ఈ వారం ఇంట్లో లేదా విదేశాలలో ఎవరి నుండి అయినా అధిక అంచనాలను నివారించండి. ఎందుకంటే సకాలంలో మద్దతు లేకపోవడం మానసిక క్షోభకు కారణమవుతుంది. ఉద్యోగస్తులు పనిలో తమ ఉన్నతాధికారులతో మరియు జూనియర్లతో వాదనలకు దూరంగా ఉండాలి. ఈ వారం విద్యార్థులు తమ చదువులో అంతరాయాలను ఎదుర్కోవచ్చు మరియు వారి మనస్సులు పరధ్యానంలో ఉండవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. మీ భాగస్వామితో మీ ప్రవర్తన అంత సామరస్యపూర్వకంగా ఉండదు. ఏదో ఒక విషయంలో సంఘర్షణకు అవకాశముంది. పిల్లలకు సంబంధించిన సమస్య ఆందోళన కలిగిస్తుంది. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు ఉంటాయి. ఈ చర్యలు తీసుకోండి. శివుడిని పూజించే సమయంలో ప్రతిరోజూ శివ మహిమ్న స్తోత్రాన్ని పఠించండి. ఈ వారం సింహరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం సింహరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం అనుకూలమైన కెరీర్ మరియు వ్యాపార అవకాశాలను తెస్తుంది. వారం మొదటి సగం ఆనందం, లాభం మరియు పురోగతిని తెస్తుంది. ఏదైనా నిర్దిష్ట పని కోసం మీ కృషి మరియు ప్రయత్నాలు ఫలించాయి. మీరు వ్యాపారంలో ఉంటే మీ వ్యాపారం వేగంగా పురోగతి సాధిస్తుంది. కావలసిన లాభాలను సాధించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వారం మధ్యలో అకస్మాత్తుగా దూర ప్రయాణానికి అవకాశం ఉంటుంది.
ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుందని నిరూపించబడుతుంది మరియు కొత్త పరిచయాలకు దారితీస్తుంది. వారం చివరి సగం మొదటి సగం కంటే ఎక్కువ ఆనందం మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఈ సమయంలో ఒక పెద్ద సమస్య ఊహించని విధంగా మరియు సులభంగా పరిష్కరించబడుతుంది. సింహరాశి వారికి వారం పొడవునా స్వదేశంలో మరియు విదేశాలలో శ్రేయోభిలాషుల నుండి మద్దతు మరియు సహకారం లభిస్తుంది. ఉద్యోగస్తులు తమ సహోద్యోగులలో పెరిగిన ప్రతిష్టను పొందుతారు. ఈ వారం గృహిణులు మతపరమైన కార్యకలాపాలలో మునిగిపోతారు. ప్రేమ సంబంధాలు దగ్గరవుతాయి. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ పరిహారాలు చేయండి. విష్ణువును ప్రార్థించే సమయంలో ప్రతిరోజు విష్ణు సహస్రనామం పఠించండి. ఈ వారం కన్యా రాశి వారికి రాశి ఫలాలు. ఈ వారం కన్యా రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా ఒక నిర్దిష్ట ప్రాజెక్ట్ను ప్రారంభించాలని ఆలోచిస్తుంటే, ఈ వారం దానికి నాంది పలకవచ్చు. ఈ వారం అంతా కుటుంబ సభ్యులు, సన్నిహితులు మరియు పనిలో సీనియర్లు మరియు జూనియర్ల ప్రవర్తన మద్దతుగా ఉంటుంది. బంధువుల మద్దతుతో మీరు మీ ప్రణాళికాబద్ధమైన పనులను సులభంగా మరియు సమయానికి పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో మీరు మీ పొదుపులను భూమి లేదా భవనం కొనుగోలు చేయడంలో లేదా మంచి ప్రాజెక్ట్లో పెట్టుబడి పెట్టడంలో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ సమయంలో షేర్లు, లాటరీలు మొదలైన వాటి నుండి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ నైపుణ్యాల ద్వారా మీ పరిస్థితిని మెరుగుపరచడంలో మీరు విజయం సాధిస్తారు. మీ కుటుంబంలో భౌతిక సుఖాలు మరియు సౌకర్యాలు పెరుగుతాయి. మీ మధురమైన ప్రవర్తనకు ప్రజలు ఆకట్టుకుంటారు. మీ తోబుట్టువుల నుండి మీకు పూర్తి సహకారం మరియు మద్దతు లభిస్తుంది. ఇది ఏదైనా పెద్ద పనిని సులభంగా పూర్తి చేయడంలో మీకు సహాయపడుతుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీరు మీ ప్రేమ భాగస్వామితో ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ పరిహారాలు చేయండి. గణేశుడిని పూజించేటప్పుడు ప్రతిరోజూ గణపతి అథర్వశీర్షాన్ని పఠించండి. ఈ వారం తులారాశి వారికి వారపు జాతకం. తులారాశి వారికి ఈ వారం జీవితంలో ముందుకు సాగడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. కానీ మీరు సోమరితనం మరియు గర్వాన్ని అధిగమించాలి, లేకుంటే అవి జారిపోవచ్చు. తులారాశి వారికి వారమంతా ధైర్యం మరియు ఓర్పు సమతుల్యతను కాపాడుకోవాలి. మీరు మీ సమయాన్ని తెలివిగా ఉపయోగించుకుని సకాలంలో నిర్ణయాలు తీసుకుంటే విషయాలు మీకు అనుకూలంగా మారవచ్చు.
మీరు వారం అంతా ప్రణాళికాబద్ధంగా పని చేయాల్సి ఉంటుంది. ఈ వారం విద్యార్థులకు అదృష్టం కలిసి వస్తుంది. మీరు పరీక్షలు మరియు పోటీలలో ఆశించిన ఫలితాలను సాధిస్తారు. చదువులపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీరు శ్రద్ధగా చదువుతారు. వారం చివరి సగం మొదటి సగం కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో చాలా కాలంగా నిలిచిపోయిన విషయాలు అకస్మాత్తుగా వేగంగా ముందుకు సాగుతున్నట్లు మీరు గ్రహిస్తారు. గృహ మరియు కుటుంబ విషయాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం మీ తోబుట్టువుల పురోగతిని చూసి మీరు సంతోషిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు సామరస్యం నెలకొంటాయి. ప్రేమ సంబంధాలు మరియు వైవాహిక జీవితం సంతోషంగా ఉంటాయి. ఈ పరిహారాలు చేయండి. స్ఫటిక శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు ప్రతిరోజూ శ్రీ సూక్తాన్ని పఠించండి. ఈ వారం వృశ్చిక రాశి వారికి జాతకం. ఈ వారం వృశ్చిక రాశి వారికి చాలా సాధారణ వారం అవుతుంది. కెరీర్ మరియు వ్యాపార సంబంధిత పనులు కొంత పోరాటం తర్వాత లేదా మరింత పోరాటం తర్వాత పూర్తవుతాయి. అయినప్పటికీ అసంతృప్తి భావన కొనసాగుతుంది. ఉద్యోగ వ్యక్తులు తమ ఉన్నతాధికారుల నుండి తగినంత మద్దతు మరియు సహకారం అందడం లేదని ఫిర్యాదు చేస్తారు. ఈ వారం మీరు మీ కెరీర్ మరియు వ్యాపారంలో పెద్ద మార్పులను ప్లాన్ చేసుకోవచ్చు. అయితే మీరు కోపంతో లేదా తొందరపడి అలాంటి ప్రధాన నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి మరియు శ్రేయోభిలాషుల నుండి సలహా తీసుకోవాలి. వృశ్చిక రాశి వారు భయపడకుండా పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి. ఈ వారం విద్యార్థులు చదువు కాకుండా ఇతర కార్యకలాపాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. తప్పుడు వ్యక్తులతో తమ విలువైన సమయాన్ని వృధా చేయకుండా వారి చదువులపై దృష్టి పెట్టడం ఉత్తమం. మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయాలనుకుంటే జాగ్రత్తగా వ్యవహరించండి. అలాంటి సందర్భాలలో సరైన సమయం కోసం వేచి ఉండటం మంచిది. సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని నిర్ధారించడానికి మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించండి. ఈ దశలను అనుసరించండి. హనుమంతుడిని పూజించేటప్పుడు ప్రతిరోజూ శ్రీ సుందరకాండ సుందరకాండ పఠించండి. ఈ వారం ధనుస్సు రాశి వారికి శుభప్రదం. ఈ వారం ధనుస్సు రాశి వారికి శుభప్రదం. ఈ వారం మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది మరియు మీరు మీ పనులను ఉత్సాహంగా మరియు శక్తితో పూర్తి చేస్తారు.
వారం ప్రారంభంలో మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. ఈ సమయంలో మీరు మీ ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. కోరుకున్న ప్రదేశానికి బదిలీ లేదా జీతం పెరుగుదల గురించి మీకు శుభవార్త అందవచ్చు. మీ పని పనిలో ప్రశంసించబడుతుంది. మీరు మీ ఉద్యోగంలో మార్పును ప్లాన్ చేస్తుంటే, ఈ వారం ఈ దిశలో మీ ప్రయత్నాలు ఫలించవచ్చు. వారం మధ్యలో కెరీర్ లేదా వ్యాపారానికి సంబంధించిన సుదూర ప్రయాణం జరగవచ్చు. ప్రయాణం ఆహ్లాదకరంగా మరియు విజయవంతమవుతుంది. వారం చివరి భాగంలో మీరు మీ ఎక్కువ సమయాన్ని సామాజిక మరియు మతపరమైన కార్యకలాపాలలో గడుపుతారు. మీకు శుభ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉండవచ్చు. చాలా కాలం తర్వాత ప్రియమైన వ్యక్తిని కలవడం ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రేమ సంబంధాలు దగ్గరవుతాయి. మీ కుటుంబం మీ ప్రేమ వ్యవహారాన్ని ఆమోదించవచ్చు మరియు మీ వివాహాన్ని ఆమోదించవచ్చు. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశాలు ఉంటాయి. ఈ పరిహారాలు చేయండి. ప్రతిరోజూ హనుమంతుడిని పూజించండి మరియు శనివారాల్లో శనికి సంబంధించిన వస్తువులను దానం చేయండి. ఈ వారం మకర రాశి వారికి రాశి ఫలాలు. ఈ వారం మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ మాటలు కొన్నిసార్లు పరిస్థితిని మెరుగుపరుస్తాయి, కానీ అవి పరిస్థితిని మరింత దిగజార్చుతాయి. కాబట్టి ఈ వారం ఇతరులతో అధిక వాదనలను నివారించండి మరియు మీ మాట మరియు ప్రవర్తనలో మర్యాదను కొనసాగించండి. ఉద్యోగంలో ఉన్నవారికి వారం ప్రారంభంలో చాలా బిజీగా ఉండవచ్చు. అకస్మాత్తుగా అదనపు పనిభారం మిమ్మల్ని నిరాశకు గురిచేయవచ్చు. పనిలో సహోద్యోగులతో సంబంధాలు ఏదైనా సమస్యపై క్షీణించవచ్చు. మీ సీనియర్ల నుండి ఆశించిన సహకారం మరియు మద్దతు లేకపోవడం వల్ల మీరు విచారంగా కూడా ఉంటారు. అయితే, వారం చివరి భాగంలో పరిస్థితులు చాలా అనుకూలంగా మారతాయి. మొదటి సగం కంటే చివరి సగం కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారంలో మాంద్యం తగ్గుతుంది మరియు మీరు కోరుకున్న లాభాలను పొందుతారు. ఈ కాలంలో మీ ఆర్థిక వనరులు పెరుగుతాయి. ఉన్నత విద్యలో అడ్డంకులు తొలగిపోతాయి కాబట్టి విద్యార్థులు సంతోషంగా ఉంటారు. వారం చివరి భాగంలో మకర రాశివారు ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధాలలో ఉద్రేకాన్ని నివారించండి మరియు వారి భాగస్వామి వ్యక్తిగత జీవితంలో అధిక జోక్యాన్ని నివారించండి.
ఈ పరిహారాలను ప్రయత్నించండి. హనుమంతుని ప్రార్థనల సమయంలో ప్రతిరోజు బజరంగ్ బాన్ పఠించండి. ఈ వారం కుంభరాశి వారికి వారపు జాతకం. ఈ వారం కుంభరాశి వారికి సవాలుతో కూడిన వారం అవుతుంది. మీరు కష్టపడి పనిచేసిన తర్వాత మాత్రమే మీ పనిలో ఆశించిన విజయాన్ని సాధిస్తారు. వారం మొదటి భాగంలో వ్యక్తిగత విషయాలలో బిజీగా ఉండటం వల్ల మీ కెరీర్ మరియు వ్యాపారంపై ప్రభావం చూపవచ్చు. వారం ప్రారంభంలో కోర్టు సంబంధిత విషయాలు మీకు ఆందోళన కలిగిస్తాయి. ఈ సమయంలో ప్రభుత్వ నిర్ణయం కారణంగా మీరు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. వారం మొదటి భాగంలో మీ ఆరోగ్యానికి మాత్రమే కాకుండా మీ సంబంధాలకు కూడా సవాలుగా ఉండవచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యం బలహీనంగా ఉన్నప్పటికీ మీ కుటుంబ సభ్యులతో మీకు విభేదాలు ఉండవచ్చు. కుటుంబ సీనియర్ సభ్యుల నుండి ఆశించిన మద్దతు మరియు సహకారం లేకపోవడం వల్ల మీరు కలత చెందవచ్చు. ఈ వారం ఆర్థికంగా కొంచెం అస్థిరంగా ఉంటుంది. వారం చివరి భాగంలో కొన్ని ఊహించని పెద్ద ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఆశించిన విజయాన్ని సాధించడానికి సాధారణం కంటే ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఈ పనులు చేయండి. శివుడిని పూజించే సమయంలో ప్రతిరోజూ చాలీసా పఠించండి. ఈ వారం మీన రాశి వారికి జాతకం. ఈ వారం మీన రాశి వారికి ప్రథమార్థంలో చాలా శుభప్రదంగా మరియు ఫలవంతంగా ఉంటుంది. ఈ సమయంలో కొత్త ఆదాయ వనరులు ఉద్భవిస్తాయి. కెరీర్ మరియు వ్యాపారంలో ఆశించిన లాభాలు లభిస్తాయి. మీరు గతంలో ఏదైనా ప్రాజెక్ట్లో పెట్టుబడి పెట్టి ఉంటే, ఈ వారం మీరు కోరుకున్న ప్రయోజనాలను పొందుతారు. ఈ వారం రియల్ ఎస్టేట్ సంబంధిత పనులు పురోగమించే బలమైన అవకాశం ఉంది. అయితే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఈ వారం మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. పెద్ద సమస్యలు ఏవీ ఆశించబడవు. సన్నిహితుల నుండి గణనీయమైన ప్రయోజనాలు పొందే అవకాశం తక్కువ. ఈ వారం మీన రాశి వారికి భౌతిక సౌకర్యాల పట్ల ఆకర్షణ పెరుగుతుంది. వారం మధ్యలో మీరు విలాసవంతమైన వస్తువులపై గణనీయమైన మొత్తంలో డబ్బు ఖర్చు చేయవచ్చు. వారం చివరి భాగంలో మీన రాశివారు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వివాదాలు తలెత్తవచ్చు. ఈ సమయంలో మీ మాటపై నియంత్రణను కొనసాగించండి. మీ తోబుట్టువులతో మంచి ప్రవర్తనను కొనసాగించండి. ప్రేమ సంబంధాలు సాధారణంగా ఉంటాయి. ఒకరి భావాలను ఒకరు గౌరవించడం వల్ల సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందవచ్చు.
ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. విష్ణువును పూజించే సమయంలో ప్రతిరోజూ నారాయణ కవచాన్ని పఠించండి. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. ఇలాంటి మరిన్ని సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతిశాస్త్ర వీడియోల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.